పొద్దు ఇది ఇంగ్లీష్ తప్ప ఇంకేం దీని రా వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా డబుల్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు పితృ చెప్తున్నావు ఈ ఎవడ బోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక అలా కొట్టేసావు ఏ అనుకుంటా మీరుతో మాట్లాడి పదని పడుకుందా మే ఎక్కడ నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా అయ్యా కుదరవు ఇక మేము పడుకోము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలి నన్ను గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలి సాతి గెలంతో పోతే నా పేరు ఎంటేశ్వరరావు కాదు వైజాగ్ లో మాతో పెట్టుకోళ్ళు అందరూ మాయ్యారు శవాల కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దావు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈబడిపోయాడు స్టేషన్ వచ్చేస్తుంది లేవు నాన్న ఏంటమ్మా ఏంటి ఏమైంది

తీసేవు అన్యాయం చంపేశాం నేను చంపడం అర్థం ఇంకా రాత్రి ఎంతో గొడవని చంపేస్తాను బెదిరించలేదు ఇంకా అంతా మాట్లాంటి పోలీసులకు ఫోన్ చేయండి చూస్తాను పిల్లయ్యా మన పోలీస్ స్టేషన్కి వచ్చావా మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడ అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చెప్పేస్తావా నోటు వచ్చింది మాట నరికేస్తాను చదవాలరా నరికేస్తావా వాళ్ళ నరికేసి వచ్చా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషిని ఎవడ మిగలరా ఒరే సూర్యబాబు నీకు దండ నేను దాని కట్టం ఏంట్రా నోటితో నువ్వే కదా అన్న ఒరే తాగితే తొమ్మే అంటావు అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్ట్ అనుకో నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటానికి టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా పైగా కంపార్ట్మెంట్ మొత్తం మన శత్రువు అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసారా రమణ అవునరా జగదాంబా చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు హలో జగదాంబ చౌదరి హియర్ జేసే మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదరా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగ ఎత్తారా వేడు మొహం వేసుకుని భాష భాష ప్రధానం భాష తొక్కా దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నన్ను గా దేవుడి దగ్గరే పంపించేస్తాను వత్తో ఆగిపోయేదవా ఏంటో వద్దు నీ చెప్తే లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేం కూడా సన్మానం చేస్తాం స్వామి వాళ్ళ మనుషులు కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నెంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ అని ఆయన మేనేజ్ చేశాడు క్లోజ్ ఆ ఏ ఆటిషన్ తీసరండి పాటు వీలు మందు కొట్టాడు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవరురా వాళ్ళ ఫ్యాన్స్ సార్ ఫ్యాన్స్ యా నువ్వు ఎవరు సినిమా యాక్టర్ రా ఫ్యాన్స్ అంటే కి చెప్పు ఎవరు అమ్మతో నాకు తెలుసు సార్ తెలియదా తెలుసు సార్ తెలియకుండా మందు కొట్టారు వాళ్ళతో నేను మందా ఇన్నా నీడి చెప్పినా సార్ అబ్బ